ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు దేవుడితో దేవుడు మనతో మాట్లాడని ఉద్దేశించినటువంటి లేఖన భాగాన్ని చదువుకొని మనం వాక్యంలోనికి వెళ్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటంలో ముప్పై ఒకటో వచనంలో ఒక మాట రాయబడి ఉంటదండి. దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంట? దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు స్వయముగా తానే మన పక్షముగా ఉండటము అంటే, ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు మనకు విరోధి అనేవారు, అనగా శత్రువులు అనేవారు, మనకు వ్యతిరేకంగా మాట్లాడేవారు ఎవరు కూడా ఉండరు అని ఈ వాక్యము ద్వారా వెల్లడవుతా ఉంది. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వ సృష్టికర్త. దేవునికి మహిమ కలుగును గాక. అంటే సర్వమును కూడా ఆయన సృష్టించాడు. ఆ సర్వజనులను ఆయన సృష్టించాడు. ఈ సృష్టికి మూలకారకుడైనటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మన పక్షంగా ఉండగా మనకు ఎటువంటి విరోధి కానీ ఎటువంటి వారు కూడా మనకు తారసపడరు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన పక్షంగా ఉండాలంటే మనలో విశ్వాసం ఉండాలి. మనలో దేవుని యొక్క మనము దేవుని భయభక్తి కలిగి జీవించిన వారంగా ఉండాలి. మనలో దేవుని ప్రేమ కనపడాలి. మన మాటలో కావచ్చు, మన ప్రవర్తనలో కావచ్చు, మన నడవడికలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా మనము దేవుని ప్రేమను వెల్లడిపరిచే వారముగా మనం ఉండాలి. అలాగన మనం ఉన్నప్పుడు దేవుడు మన పక్షంగా ఉంటాడు, మనలో ఉంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మన హృదయము దేవునికి ఆలయమై ఉన్నది. మన హృదయాంతరంగంలో ఎవరు ఉండాలండి? దేవుడు ఉండాలి. మరి దేవుడు ఉంటున్నాడా అంటే, మన హృదయం ఎప్పుడైతే పరిశుద్ధపరచబడుతుందో, మన శరీరం ఎప్పుడైతే పరిశుద్ధపరచబడుతుందో, మన ఆలోచనలు ఎప్పుడైతే పరిశుద్ధపరచబడతాయో, అప్పుడు మన హృదయాంతరంగం అనే ఆలయంలోనికి దేవుడు వస్తాడు. ఆయన మనలో ఉన్నప్పుడు మన పక్షంగా ఉంటాడు. మన శత్రువుతో ఆయన పోరాడతాడు, మన శత్రువుతో ఆయన యుద్ధం చేస్తాడు, మనకు విజయాన్ని చేకూరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే దేవుడు మనలో ఉంటాడో, ఆయన మన పక్షంగా ఉంటాడో, మనము శత్రువుని జయించగలుగుతాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమ మనలో ఉన్నప్పుడు మనం ఇతరులను ప్రేమించగలుగుతాం, ఇతరులతో ప్రేమగా మాట్లాడగలుగుతాం. హల్లెలూయా. ఎప్పుడైతే మనలో దేవుని ప్రేమ కనపడదో, ఎప్పుడైతే దేవుని ప్రేమ మనలో కనపడదో, మనలో స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది. అనగా ఇతరులు బాగుపడితే ఓర్వలేనటువంటి జ్ఞానం మనలోనికి వచ్చేస్తుంది. అప్పుడు ఇతరులతో సమాధానకరంగా మాట్లాడలేవు. ఆ ఇతరులతో సమాధానకరంగా మాట్లాడలేవు. ఇతరులతో నీకు మరి వైర్యం అవుతూ ఉంటుంది. ఇతరులతో నువ్వు సమాధానంగా ఉండలేవు, గొడవలు అవుతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు మనకు ఏమవుతారంట? విరోధులుగా మారిపోతూ ఉంటారు. దేవుని ప్రేమను ఎప్పుడైతే మనం కనపరుస్తామో, ఆ దేవుని ప్రేమను ఎప్పుడైతే మనం కనపరుస్తామో వాళ్ళందరూ మనకి ఏమవుతారంటే మిత్రులు అవుతారు. హల్లెలూయా. ఆత్మీయులు అవుతారు. అర్థమవుతుందండి? దేవుని ప్రేమను మనము కనపరిచే వారంగా ఉండాలి. అంటే ఆయన పక్షంగా, ఆయన మన పక్షంగా ఉన్నప్పుడు ఇవి మనల్ని చేయగలుగుతాం. ఒకవేళ ఆయన మనల్ని లేకపోతే ఇవేమి కూడా మనము చేయలేము. మనలో ఐక్యత అనేది ఉండదు. దేవుడు నీ పక్షంగా లేనప్పుడు, దేవుడు నీలో లేనప్పుడు నువ్వు ఇతరులతో ఐక్యంగా ఎలా జీవించగలుగుతావు అండి? ఇతరులను నువ్వు ఎలా ప్రేమించగలుగుతావు? హల్లెలూయా. అర్థమవుతుందండి? ఎప్పుడైతే దేవుడు మన పక్షంగా ఉంటాడో, మనలో ఉంటాడో, మనం ఇతరులను ప్రేమించగలుగుతాం, ఇతరులతో ఐక్యత కలిగి జీవించగలుగుతాము. అందరితో మనం ఐక్యత కలిగి జీవించినప్పుడు మనకు విరోధులు ఎవరుంటారు? శత్రువులు ఎవరుంటారు? సరే, ఈ లోకము మనకు వ్యతిరేకం కదా అని మీరు అనుకోవచ్చు. అయితే దేవుడు అంటాడు, నా నామమున మీరు మనుషుల తోటి అంటే మన మనుషుల ద్వారా మీరు దూషించబడతారు. నా నామమున మీరు మనుషుల ద్వారా దూషించబడతారని దేవుని లేఖనాలు చెప్తున్నాయి. ఎందుకంటే మీరు మిమ్మల్ని లోకం నుంచి వేరుపరిచి ఉన్నాను, మీరు లోకస్తులు కారు అంటున్నాడు దేవుడు. ఆయన తన స్వరక్తం చేత మనల్ని కొన్నాడు కొన్నాడు. మనం ఆయన సొత్తు, మనం ఈ లోకం సొత్తు కాదు కనుక ఎవరైనా మనల్ని దూషించవచ్చు. దేవుని పేరిట ఎవరైనా మనల్ని దూషించవచ్చు. హల్లెలూయా. కానీ అంతం వరకు, కడ వరకు ఎవరైతే ఆ వాటిని భరించి సహించగలుగుతాడో వారు ధన్యుడని లేఖనం సెలవిస్తుంది. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు ఆయన మన పక్షంగా ఉండాలి, దేవుడు మన పక్షంగా ఉండాలి. అంటే మన కార్యాలు దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి. మనము దేవునికి ఇష్టమైన వారముగా ఉండాలి. దేవునితో మనము సమానమైనటువంటి వారముగా మనం ఉండాలి. అలాగ మనం ఉన్నప్పుడు దేవుడి కార్యాలు మనలో కనిపిస్తాయి. నిన్ను చూసిన వారు ఇతను దేవుని కుమారుడు అని అంటారు. హల్లెలూయా. దేవుని క్రియలో మనలో లేనప్పుడు క్రియలో లేనివాడు నావాడు కాడు అన్నాడు దేవుడు. విశ్వాసం లేకుండా ఆ దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసం అనేది మనలో లేనప్పుడు దేవుడు మన పక్షం కలిగి ఉంటాడు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనల్ని మనము విమర్శన చేసుకోవాలి. దేవుడు నాతో ఉంటున్నాడా? నా పక్షంగా ఉంటున్నాడా? నా ప్రార్థన ఆలకిస్తున్నాడా? హల్లెలూయా. ఆ ఇవన్నీ జరిగినప్పుడు దేవుని నీతో ఉన్నట్టు, దేవుని మొరను ఆలకిస్తున్నప్పుడు, దేవుని పక్షంగా కార్యాలు చేస్తున్నప్పుడు దేవుడు నీతో పాటుగా ఉన్నట్టు. ఎప్పుడైతే నీ పక్షంగా దేవుడు కార్యాలు చేయట్లేదో అంటే దేవుడు నీతో లేడని అర్థం. దేవుడు నీతో లేడు అంటే నీ కార్యాలు, నీ క్రియలు సరైనవిగా లేవు, నీ ఆలోచన సరైనదిగా లేదు, నీ ప్రవర్తన సరైనదిగా లేదు అని అర్థం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనం బైబిల్ లేఖనాల్లో మనం చూసినట్లయితే దావీదు కీర్తనకారుడు ఆయన చిన్నతనం నుంచే ఆ చిన్నతనం నుంచే దావీదు కీర్తనకారుడికి ఎవరు తోడుగా ఉన్నారంట? దేవుడు తోడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. చిన్నతనం నుంచే బాలుడైనటువంటి దావీదుకి ఎవరు తోడుగా ఉన్నాడు? దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తన పక్షంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు తన పక్షంగా ఉండటాన్ని బట్టి బాలుడైనటువంటి దావీదు జయములు పొందుకుంటూ ఉన్నాడు. అంటే శత్రువును సైతం ఓడించగలుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ మనకు విరోధులు ఎవరు ఉండకపోయినా, ఎవరైనా మనకు విరోధిగా వ్యతిరేకంగా ప్రయత్నం చేసినా, వ్యతిరేకంగా పోరాటం చేయడానికి మన మీదకి వచ్చినా కూడా దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ వ్యతిరేకమైనటువంటి విరోధితో మనము పోరాడగలిగే శక్తి, జ్ఞానమును, బలమును దేవుడు మనకి ఇస్తాడు. లేదా మన పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడు. ఆనాడు బాలుడైనటువంటి దావీదు పక్షమున దేవుడున్నాడు. ఎందుకు పనికిరాని వాడు, ఏ యోగ్యత లేనివాడు, ఏ అర్హత లేనివాడు అని తల్లిదండ్రులు సైతం పక్కన పెట్టినటువంటి, అన్నదమ్ములు సైతం పక్కన పెట్టినటువంటి ఆ దావీదును ఎవరు ఎన్నుకున్నారా అంటే దేవుడు ఎన్నుకున్నాడు. తన ప్రవక్త ద్వారా దావీదును అభిషేకించాడు. అలాగ అభిషేకించబడినటువంటి వ్యక్తి ఆ విరోధైనటువంటి శత్రువైనటువంటి గొలియాతును ఏం చేశాడయ్యా అంటే పడగొట్టగలిగాడు, సంహరించగలిగాడు. ఇది ఎలా సాధ్యం? బాలుడైనటువంటి వ్యక్తికి అంత పెద్ద శత్రువు అయినటువంటి యుద్ధశూరుడైనటువంటి గొలియాతును పడగొట్టడం ఎలా సాధ్యమైంది అంటే దేవుడు దావీదు పక్షముగా ఉండటాన్ని బట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆ దేవుడు దావీదు పక్ష పక్షముగా ఉండటాన్ని బట్టి దావీదు గెలిచాడు. ఎలా, ఎందుకు అంటే దావీదు దేవుని ఎడల ఒక రోషం కలిగి జీవించినటువంటి వ్యక్తి. దేవుడు అంటే ఒక రోషం. ఆ రోషం మనలో ఉండాలి, ఆ ప్రేమ మనలో ఉండాలి, ఆ విశ్వాసం మనలో ఉండాలి. మనం బైబిల్ లేఖనాల్లో మనం చూసినట్లయితే కీర్తనల పుస్తకంలో నూట పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడి ఉంటుందండి. అక్కడ ఆరో వచనంలో, యెహోవా నా పక్షముగా ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? దావీదు అంటున్నాడు, యెహోవా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నేను భయపడను, ఎందుకంటే నరులు నన్ను ఏం చేయగలరు? హల్లెలూయా. అర్థమవుతుందండి. సౌలు దావీదును తరుముతూ ఉన్న క్రమంలో, సౌలు దావీదును తరుముతున్న క్రమంలో దావీదు అనేక పర్యాయాలు ఎక్కడెక్కడికో పారిపోయాడు, దా దాక్కున్నాడు, భయపడ్డాడు. అంతే తప్ప ఒక దేవుని యొక్క సమయం కొరకు ఎదురు చూశాడు. ఆనాడు యుద్ధశూరుడైనటువంటి గొల్యాతును పడగొట్టినటువంటి వ్యక్తి మరి సౌలును పడగొట్టలేడా? అయితే సౌలు దేవుని ద్వారా అభిషేకించబడ్డ వ్యక్తి కనుక దేవుని ద్వారా అభిషేకం పొందినటువంటి వ్యక్తికి నేను వ్యతిరేకంగా ఏ కార్యం చేయకూడదు అని సౌలు జ్ఞానముగా ఆలోచించాడు. క్షమించండి, దావీదు జ్ఞానం కలిగి ఆలోచించాడు కనుక సౌలు మీద తను చేయెత్తలేకపోయాడు. పారిపోయాడు, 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 సౌలు దొరకకుండా పారిపోయాడు. మరి సౌలు ఎంతగానో తరిమినా కూడా దావీదును తరమగలిగాడే తప్ప, దావీదును బాధపరచు బాధ పెట్టగలిగాడే తప్ప దావీదును చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ దావీదుకి ఏ ప్రాణహాని జరగనివ్వలేదు. ఎందుకంటే దావీదు పక్షంగా ఎవరున్నాడు? దేవుడున్నాడు.
దావీదు పక్షంగా యేసయ్య ఉన్నాడు. కాబట్టి దావీదుకి ఏ ప్రాణహాని కూడా జరగనివ్వలేదు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే అదే వచనంలో మనం చూసినట్లయితే అండి, మనుషులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని రాయబడి ఉంటుంది. ఎందుకు అంటే దావీదు పారిపోయినటువంటి సందర్భాలలో అనేకులను ఆశ్రయించి ఉండొచ్చు, అనేకుల సహాయం కోరి ఉండొచ్చేమో. అయితే అవేమి కూడా ఆయనకు ప్రయోజనమైనటువంటిగా అనిపించలేదు, అవన్నీ నిష్ప్రయోజనమైనవిగా అనిపించాయి. అందుకే ఆయన అనుకున్నాడు, మనుషులను ఆశ్రయించుట కంటే, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను అనగా దేవుణ్ణి యేసయ్యను ఆశ్రయించడం మేలు అనుకున్నాడు. అలాగనే చేశాడు, అలాగనే ఉన్నాడు. అలా ఉండటాన్ని బట్టి, దేవుడు తన పక్షంగా ఉండటాన్ని బట్టి దావీదు ఏం చేయగలిగాడయ్యా అంటే ఇజ్రాయెల్ ప్రజల పైన రాజుగా నియమించబడ్డాడు. ఇది ఎలా సాధ్యమైందంటే, ఎప్పుడైతే సౌలు దావీదు పైన విషం చూపు చూపించాడో దేవుని ఆత్మ సౌలును విడిచి వెళ్ళిపోయింది. దురాత్మ ఒకటి వచ్చి సౌలును ఆవరించినట్టుగా లేఖనాలు మనం చూడొచ్చు. చూడండి, దేవుడు తన పక్షంగా లేడు లేడు కాబట్టి దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. మరి దావీదు పక్షంగా ఎవరున్నారంట? దేవుడు ఉన్నాడు. ఎందుకంటే దావీదు క్రియలు దేవునికి ఇష్టమైనవిగా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీవైనా నేనైనా కూడా మన క్రియలు ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేస్తామో, విశ్వాసమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తామో, అప్పుడు దేవుడు మన పక్షంగా ఉంటాడు, మన పక్షంగా ఆయన కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు మనకు విరోధులు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన ప్రేమ లాంటిది, ఆయన చూపే కృప లాంటిది, ఆయన చూపే దయ అటువంటిది. దేవుడు మనలో ఉన్నప్పుడు మనము ఆయనలాగున అటు క్రియలను మనము కనపరిచే వారముగా ఉండాలి. అలాగున ఉంటారని ఆశిస్తూ ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో స్థిరపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, మిక్కిలిగా మమ్మల్ని ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, దినము మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. అయ్యా, మా హృదయాంతరంగంలో ఈ మాటలను నీరు కట్టి ఫలింపు చేయండి. ఎంతమంది బిడ్డలు ప్రభువా ఈ దినం ఈ మాటలు వింటూ ఉన్నారో, అయ్యా, ఈ మాటల ద్వారా హృదయాంతరంగాలను మార్చుకున్న వారుగా, అయ్యా, నిన్ను వారి హృదయాంతరంగంలోకి ఆహ్వానించే వారుగా ఉంటూ సహాయం చేయండి. మీరే కృపను చూపించమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.
నందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.